ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గ్రహస్థితి పరంగా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అవన్నీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళకు ఎలాంటి రెమెడీస్ విధి విధానాలు పాటించాలి, ఏ రాశి వాళ్ళకు ఎలాంటి పరిహారాలు అనేటివి మనకి ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే గురువుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి kumbha rasi. మరి ఈ kumbha rasi వాళ్లకు శ్రావణ మాసంలో ఈ ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుందంట?
మనకి ఏదైతే రాసులు మొత్తంలో ఏదైతే ద్వాదశ రాసులు వారికి ద్వాదశ రాసుల్లో ఒకటినటువంటి kumbha rasi ఏదైతే ఉందో, kumbha rasi వారి గురించి చెప్పుకోవాలంటే చాలా కథలు కథలుగా ఉంటుంది. కథ కంచికి మనం ఇంటికి వెళ్ళాలి అన్నట్టుగా కథలు కథలుగా ఉంటాయి kumbha rasi వారి గురించి.
ఇంటికి
ఏం కథలైనా ఎలాంటి కథలు ఉన్నాయి అని చెప్పేసి అందరూ అనుకోవచ్చు. కథలు అంటే వీరు సాధించినటువంటి ఘనతలు. ఒక బుక్ రాయొచ్చు, అంటే రెడ్ బుక్ కాదు, బుక్ రాయొచ్చు, అంతే రాయొచ్చు.
ఘనత బుక్ రాయొచ్చు,
ఆ బుక్ని సేల్ చేసుకోవడం పెట్టుకోవచ్చు. అన్ని కథలు ఉన్నాయి kumbha rasi వారికి. వారికి ప్రతి ఒక్కరికి అన్ని రకాల రంగాల్లో ప్రతి అనుభవం ఉంటుంది. kumbha rasi వారికి ప్రెడిక్షన్స్ అవసరమే లేదు.
లేదు,
వారే ఒక ఆస్ట్రాలజర్, వారే ఒక గురువు, వారే ఒక అన్న సిద్ధాంతి, వారే ఒక అందరు కూడా. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో కష్టాలే ఒక గురువు. అలాంటి కష్టాలు కావచ్చు, అలాంటి ఇష్టాలు కావచ్చు, అలాంటి నిష్ఠూరాలు కావచ్చు, ఎన్నో బాధలు బంధలు ఇవన్నీ అయిన తర్వాతనే kumbha rasi వారికి అన్ని రకాలు ఉంటాయన్నమాట.
ఓకే,
ప్రత్యేకంగా వారికి ఏ చెప్పే అవసరం లేదు, ఏ చెప్పినా తక్కువే వారికి. అందుకని అయితే వారందరికీ కూడా ఈ శ్రావణ మాసం కలిసి రాబోతుంది. ఎందుకంటే ద్వాదశ రాశి అందరికీ కూడా శ్రావణ మాసం బాగా కలిసి వస్తుంది కలిసి వస్తుంది చెప్తున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే నవగ్రహాలన్నీ కూడా అమ్మవారి ఆధీనంలో ఉంటాయి ఈ శ్రావణ మాసంలో. కాబట్టి ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా శుభం భూయా, ప్రతిదీ కూడా శుభం జరుగుగాక ఈ శ్రావణ మాసంలో ఇంకా ఎక్కువగా జరుగుతుంది.
ఓకే,
కాబట్టి ప్రతి రాశి వారికి బాగుంది అని చెప్పొచ్చు. ఇంకా వీరికి kumbha rasi వారికి ఉన్నటువంటి అనుభవశాలంగా వీటికి గ్రహాలన్నీ కూడా తల వంచి ఉంటాయి. ఎందుకంటే మనము ఎక్కడైనా హెయిర్ కట్ షాప్కి వెళ్తాం, ఎంతటి వాడైనా సరే సీఎం సైతం కూడా తలకాయ దించాల్సిందే కదా.
ఖచ్చితంగా
అలానే వారి పదవులు లేకపోయినా తలకాయ దించేస్తాం ఒక్కో దగ్గరికి వెళ్ళి. అలానే kumbha rasi వారికి గ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి.
ఓకే,
ఎంతటి గ్రహమైనా ఇబ్బంది పెట్టాలనుకున్నా వీరికి ఉన్న అనుభవానికి గ్రహాలు కూడా ఏం చేయలేవు. మొండి వారికి గ్రహాలు ఏం చేయలేవు అన్నట్టుగా వీరు మొండిగా ప్రయాణం చేస్తూ ఉంటారు. చెప్పులు లేకపోయినా వెళ్తూ ఉంటారు, బట్టలు లేకపోయినా వెళ్తూ ఉంటారు. అంటే లేకుండానే కాదు, అలాగా ఇది కావాలి ఇలా ఉండాలి అని వీరికి అవసరం లే, కానీ అనుకున్న పని సాధిస్తారు.
ఓకే, సాధిస్తారు.
మాట ఇచ్చింది నిలబెట్టుకుంటారు, ఎక్కడైనా చేసింది తప్పరు.
ఖచ్చితంగా.
ఆ రకంగా ఉండేటువంటి వారు kumbha rasi వారు.
ఓకే.
వారికి ఈ మాసంలో కలిసి వస్తుంది. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి అనుగ్రహం, ఆ స్వామివారి అనుగ్రహం వలన వీరికి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి పూజించిన, ఆరాధించిన, గౌరవించిన ఒక ఐదు నారికేళములు ఏదైనా శుక్రవారం రోజు సమర్పించినా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. పరిహారం కూడా వీరికి కలిపి చెప్తున్నా. ఆర్థిక ఇబ్బందులున్నా, ఆరోగ్య సమస్యలున్నా, ఫైనాన్షియల్ ముందుకు వెళ్ళలేకపోతున్నా, విదేశీ ప్రయత్నం చేయాలనుకున్న, రాజకీయ రంగాల్లో ఉంది, ఎటు తిరిగినా అష్టదిబ్బందులు నాకు అన్ని కట్టుబడిపోయినాయి, ఏం చేయలేకపోతున్నాను అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ kumbha rasi వారు ఐదు నారికేళములు ఎక్కడైనా నరసింహస్వామి ఆలయంలో దొరకని పక్షాన సమీప దూరంలో ఉన్నటువంటి విష్ణు ఆలయం ఎక్కడైనా సరే ఐదు కొబ్బరి చిప్పలు తీయకూడదు ఇంటికి, ఐదు కొబ్బరికాయలు సమర్పించాలి. సమర్పించినట్టయితే వీరికి అత్యద్భుతమైనటువంటి కాలం ముందుకుందట చెప్పొచ్చు. ఆ గురువుగారు కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చే నీరైనా తాగొచ్చా అంటే తాగకూడదు. ఆ నీరు కూడా అక్కడే సమర్పించుకోవాలి.
ఓకే.
అది చేసినట్టయితే వీరికి అత్యద్భుతంగా ప్రతిఫలం కనిపిస్తుంది. ఇకపోతే బాబాగారి ఆలయంలో మనకి ధుని ఉంటుంది. ఆ ధునిలో ఒక రెండు కొబ్బరికాయలైనా సరే ధునిలో వేయాలి.
ఓకే.
అలానే మనకి గుగ్గిలం అని ఉంటుంది. ఆ గుగ్గిలం ఒక ఇరవై గ్రాములు కూడా ఆ ధునిలో వేయాలి.
ఓకే.
అవి చేసినట్టయితే వీరికి క్రామ, క్రోధ ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. ఎలాంటి నరదిష్టి, నరఘోష కూడా వీరికి తొలగిపోతాయి.
ఓకే.
అందరి నోళ్ళలో నానేటువంటి ఒక అదృష్టం కూడా వీరికే ఉంటుంది కాబట్టి అది కూడా వీరికి అదృష్టం కూడా తొలగిపోతుంది. కాబట్టి వీరికి ఇంక ఎదిగేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఇంకా వీరు ఏదైనా ఆలయంలో బట్టలు సమర్పించాలి. ఎర్రని వస్త్రాలు అమ్మవారికి సమర్పించుకోవాలి. ఏదైనా శుక్రవారం లేదా ఆదివారం ఎర్రని వస్త్రాలు వారి ఇంటి దైవానికి, కులదైవానికి, ఇష్ట దైవానికి సమర్పించుకుంటే సరిపోతుంది.
ఓకే.
అమ్మవారు అయి ఉండాలి,
అమ్మవారు.
సమర్పించుకుంటే సరిపోతుంది. అలానే ఎర్రని గాజులు, పచ్చని నిమ్మకాయలు కూడా అమ్మవారికి సమర్పించుకోవాలి. ఈ రకంగా చేస్తే వీరికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటపంచలైపోతాయి. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి ప్రతిరోజు చేయవలసినటువంటి పరిహారం, వీరు ప్రతిరోజు చేయవలసినటువంటి పరిహారం ఒకటి ఉన్నదండి. ఆ పరిహారం ఏంటంటే కనుక ఇలాచీలు, లవంగాలు, మిరియాలు ఈ మూడుతో కలిపి తవనపాకు, ఈ నాలుగు కూడా కలిపేసి ప్రతిరోజు వీరు భుజించాలి.
ఓకే.
వీరు తిన్న తర్వాతైనా తినకముందైనా భుజించడం ద్వారా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, నవగ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే.
కాబట్టి వీరు ప్రతిరోజు కూడా ఇంకోటి చేయొచ్చు. మనకి నువ్వులు ఉంటాయి, తిల్. ఈ నువ్వులు కూడా ఏదో ఒక విధంగా సేవించాలి. వీరు ఫుడ్లో వేసుకున్నా లేదా విడిగా అయినా వీరు సేవించినట్టయితే ఆ శని భగవానుడు రెండో స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ వక్ర దృష్టిలో ఉన్నటువంటి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా వీరికి తొలగిపోతుంది.
ఓకే.
ఇకపోతే నవగ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ వీరికి అనుకూలంగా ఉండడానికి నెంబర్ కూడా ఇస్తున్నాను. ఇక kumbha rasi వారు ప్రతిరోజు పాలన చేసినటువంటి number six eight two four nine seven four, six eight two four nine seven four. ఈ నెంబర్ని త్రీ ట్వంటీ ఫైవ్ మూడు వందల ఇరవై ఐదు సార్లు పారాయణం చేయాలి. చేతిలో ఏదైనా నువ్వులు ఉండగాని నువ్వులు కానీ పెట్టుకొని పారాయణం చేసి వీరు భుజించాలి. తెల్ల నువ్వులైనా పర్లేదు.
ఓకే.
వీరు భుజించినట్టయితే అదృష్టం, అవకాశం అన్నీ కూడా వీరి సొంతమయ్యేదానికి అవకాశాలు మెండు కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
ఇంకా కూడా వీరు అదృష్టవంతులు అయ్యేదానికి మన దగ్గర కొన్ని రకాల వస్తువులు ఉన్నాయి. ఆ వస్తువులు కూడా వీరు
గురువుగారు మరి ప్రతి రాశి వాళ్ళకు కూడా కొన్ని పరిహారాలు చూపించారు, చెప్పారు కూడా. కానీ ఈ పరిహార నిమిత్తమే ఇంకా మీరు ఇచ్చే వస్తువులు ఏమైనా ఉన్నాయంట?
ఖచ్చితంగా వీరికి ఏంటంటే నవగ్రహ దోషాల నుంచి బయటపడేందుకు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల దోషాలు పోవాలని చెప్పేసి అమ్మవారి పూజ చేయించుకోవడం, అన్ని రకాలుగా యజ్ఞ యాగ హోమాలు కూడా చేసుకునే విధానం ఉంటుంది.
ఓకే.
అలానే పాజిటివ్ ఉండేసి పూజలు చేసుకునే విధానం కూడా ఉంటుంది. వారికి కూడా పాటు పాటు కూడా అన్ని రకాల దోషాలు కూడా ఒకేసారి పోవాలంటే ఎవరికి తరం కాదు.
అవును.
అది ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసుకుని యజ్ఞ యాగ హోమాలు జపాలు చేసుకోవాలి. అలానే మనకి దగ్గర ఏంటంటే నాగమణి అని ఉంటుంది. ప్రజె నాగమణి మన దగ్గర అయితే ప్రజెంట్ స్టాక్ లేదు.
నాగమణి. ఓకే.
నేను మళ్ళీ కూడా మీకు బింబం ప్రతిబింబం చూపిస్తాను. అది ఆ నాగమణి అనేది దిష్టి దోషాలకి, కాలసర్ప దోషం, నాగదోషం, కుజ దోషం, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, కలత్ర దోషాలు, బుధ దోషాలు, గురువు దోషాలు, ఇలాంటి రవి దోషాలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, చంద్రదోషం ఉన్నవారు, ఇలా నవగ్రహ శాంతి కోసము ఈ నాగమణి అనేది దిష్టి దోషాలు ఉపయోగించుకుంటారు.
ఓకే. ఓకే.
తల చుట్టూతో తనకి తానే దిష్టి తీసుకొని కాల్చివేయచ్చు. అలానే సాలగ్రామం లాగా నాగమణి కూడా ఇంట్లో అమ్మవారి ఆలయంలో లేదా ఇంట్లో మన దేవుని మందిరంలో ఉంచుకొని పూజించుకోవడం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు కూడా మెరుగవుతాయి, ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి, ఇంటి వాస్తు దోషాలు కూడా తొలగుతాయి.
ఓకే.
కాబట్టి ప్రశాంతత అశాంతత లేని ఇల్లు ఏదన్నా ఉంటే అలాంటి ఇంట్లో కూడా నాగమణి పెట్టుకొని పూజించుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అలాంటి నాగమణిని నేను ఈ మాసం మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా, నన్ను కలిసిన ప్రతి ఒక్కరికి కానీ లేదా ఫోన్లో సందర్శించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఉచితంగా నాగమణిని. ఎందుకంటే నాగమణి అంటేనే చాలా మంది చూడ్డానికి కోరుకుంటారు, ఎలా ఉంటుంది నాగమణి అని చెప్పేసి. మరి అలాంటి నాగమణిని మీరు ఉచితంగా ఇస్తాను అంటున్నారు. అంటే దీని వెనుక రహస్యం ఏంటంటారు? ఉచితంగా ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? దానివల్ల మీకేంటి లాభం?
కారణాలు ఏంటి అంటే, ఒక గురువు దగ్గరికి ఈరోజు వెళ్ళామనుకోండి, ఎంతో వేల రూపాయలు అవుతుంది, అందరూ వెళ్ళలేని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
వారందరికీ కూడా గ్రహదోషాల నుంచి శాంతి కావాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎలాంటిది మొదలు పెట్టాలన్నా ముందు ఆర్థికంగా ఎదగాలి. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కొన్ని రకాల దోషాలు ఉంటాయి, ఆర్థికంగా ఎదగడానికి కొన్ని రకాల దోషాలు ఉంటాయి. ఇలా స్వతహాగా వచ్చినటువంటి దోషాలు పరిహార నిమిత్తంగా ఒక్కొక్కరు డబ్బు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. ఒక్కొక్కరికి సరే చూద్దాంలే అని అంటారు, లేదా ఒక్కొక్కరికి ఏంటంటే అమ్మో అక్కడికి వెళ్తే ఎంత అవుద్దో అని ఉంటారు. నా నిమిత్తంగా నేను నా వంతు చేయడానికి ప్రజలందరూ బాగుంటే మనం బాగుంటాం. నా వంతు సహాయంగా ఏంటంటే కొన్ని రకాల దోషాలైనా ప్రజలకు పోగొట్టాలి అని ఒక సందర్భంగా నేను తలుచుకునేది ఏంటంటే, కానీ పోనీ నాకు వచ్చిన విద్యలో కొంతవరకు విద్యాదానం చాలా గొప్పది అంటారు, అదేనా అనుకోవచ్చు.
అవును.
అలాంటిది నాగమణి అనేది అన్ని రకాల దోషాలు పటాపంచలు చేసేదానికి ఒక వస్తువు, అది దొరకదు మనకి, సమీప దూరాల్లో అయితే దొరకదు. అది నేను ఎక్కడి నుంచో బయట నుంచి తెప్పిస్తా ఉన్నాను. అందుకని నాగమణి అనేది మనం ఉచితంగా ఇవ్వడం ద్వారా వారు ఆహ్లాదకరంగా ఉంటారు, వారికి దోషాలు పోయి గురువుగారిని గుర్తుపెట్టుకుంటారు. నాకు ఇచ్చిన భావనతో నేను ఇచ్చింది జరగడం వలన, నేను ఇచ్చిన దానివల్ల వారు చేసుకుంటే పరిహారం వారికి మంచి జరిగింది అనే ఒక సంతృప్తి, ఆత్మ సంతృప్తి నాకు ఉంటుంది. కాబట్టి నేను వారికి ఎవరికైనా సరే నాకు ఫోన్ చేసి సందర్శిస్తే నేను వారికి ఉచితంగానే నాగమణి అనేది ఇస్తాను. కాకపోతే నాగమణి ఉచితంగా ఇవ్వగలుగుతా నా దగ్గరికి వస్తే.
ఉచితంగా.
కానీ ఎక్కడికైనా పంపించాలంటే మాత్రం ఆ కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు పెట్టుకుంటే నేను వారికి ఫ్రీగానే నాగమణి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే మీకు ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను గురువుగారు, ఎందుకంటే మీరు ఫ్రీగా ఇస్తాను అని ఇంత ఏమంటారు సద్భావంతో మీరు చెప్తూ ఉన్నారు, కాదనట్లేదు. కానీ ఆలోచించుకునే చెప్పారా? ఎందుకంటే హిట్ టీవీ ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు, అందరూ మాకు నాగమణి కావాలి అని వస్తారు, అందుకని చెప్పేసి అడుగుతాను.
అంటే ఇక్కడ మాట ఇచ్చిన తర్వాత తప్పదు. ఇంకా ఇక ఎంతమంది చేసినా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక కాల్ చేసి చేసే ప్రేక్షకులకు ఇంకా వారి అభిమానం, ఇంకా నాగమణి ద్వారా దోషాలు అయితే ఖచ్చితంగా పటాపంచలు అవుతాయి.
సిద్ధంగా ఉన్నారు.
ఆ ఒకటైతే నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించడం ద్వారా వారికి ఫ్రీగా అయితే వారి వద్దకే నేను చేరుస్తాను. ఫ్రీగా చేర్చడం అంటే వారికి ఇస్తాను, ఫ్రీగా నా వస్తువు అయితే ఇస్తా, దానికి మంత్రోచ్చారణ చేసి ఇస్తా, వారికి ఉన్న సమస్య ఏంటి తెలుసుకొని మంత్రోచ్చారణ చేసి మరీ ఇస్తాను.
అదే.
ఆ సమస్య ఎలా పోతుంది, ఏం చేయాలని కూడా నేను చెప్తాను గుప్తంగా. అయితే వారు చేయాల్సిందంటే ఎక్కడికైనా పంపించాలి అంటే కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు భరాయిస్తే సరిపోతుంది.
Okay
నాకు ఎలాంటి రుసుము చేసుకునే అవసరం అయితే లేదు, అది మాత్రం నేను ఫ్రీగా ఇస్తా.
ఓకే, thank you thank you so much గురువుగారు. మరి చూసారు కదా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ దోషాలు ఉన్నా తొలగిపోతుంది కాబట్టి ఆ నాగమణిని పెట్టి పూజ చేసుకుంటే అది ఏ పద్ధతిలో పూజ చేసుకోవాలనేది కూడా గురువు గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా, గుర్తుపెట్టుకోండి, ఉచితంగా ఇవ్వడానికి మరి ఈరోజు మన సురేష్ బాబు గారు గురువు గారు అయితే రెడీగా ఉన్నారు. ఆయనను సంప్రదిస్తే ఆయనను సంప్రదించాల్సిన నెంబర్ కూడా డిస్ప్లేలో ప్లే అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు చూసి ఆ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా సరే నాగమణి కోసం ఆయన కాల్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్గా సంప్రదించాలనుకునే వాళ్ళు కూడా డైరెక్ట్గా కలిస్తే ఆయన ఉచితంగా పంపిస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అందరికీ. ఈ అదృష్టం అందరికీ రాదు కదా, మరి ఈ అదృష్టాన్ని మీరే పరీక్షించుకోవాలి. ఎంతమందికి దక్కబోతుంది నాగమణి అనేది. నాగమణి దక్కడం అంటే అంత సులువు కాదు. మరి ఫ్రీగా నాగమణిని దక్కించుకునే అవకాశం మన గట్టుపల్లి సురేష్ బాబు గారు ఇచ్చారు కాబట్టి మరి త్వరగా త్వరపడి మరి మీ దోషాలన్నీ తొలగించుకుంటారని భావిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.